Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Part number seven అందుకే నోట్లో పెట్టాను. ఓకే, పార్ట్ నెంబర్ సెవెన్ ఇది ఇంపార్టెంట్. మీరు ఇలా కొనుక్కున్న కాయిన్స్ని నేనేం చేస్తానంటే మీరు అమ్ముకోండి, అలాగే ఈ కాయిన్ని డైరెక్ట్ కరెన్సీ కింద వాడుకోవడానికి ఇచ్చేస్తాను. బాగుందా? డైరెక్ట్ కరెన్సీ కాయిన్తో మీరు కొనుక్కోవచ్చు ఏదన్నా. ముందు డీ కాయిన్ కంటే ముందు క్యూసీసీ ఇద్దామని రెడీ అవుతున్నాం. బాగుందా లేదా? పెట్టిన ఐదు వందలు, తొంభై వేలు, రెండు వందల యాభై రోజులు, అక్కడి నుండి సంవత్సరానికి లక్ష నాలుగు వేలు, పోనీ లక్ష అనుకుందాం రఫ్గా. అందులో మీరు అమ్మితేనే కాయిన్స్ వెళ్తాయి. అందులోకి ఎలా ఉంటుంది కాయిన్ రేటు, ఏమవుతుంది కాయిన్ రేటు, ఇంకా ఉన్నది ఎంత ఉన్నదో తర్వాత చెప్దాం. ఇందులోనే ఇంకా చాలా చాలా ప్లాన్స్ ఉన్నాయి. ఎలా ఉంటాయి చూద్దరు కానీ కాయిన్ రేట్ ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి చూద్దరు కానీ. అంటే ఒక సంవత్సరం అంతా రిలీజ్ అయితే లక్ష కాయిన్స్ వస్తాయి. మరి బిట్ కాయిన్ పదహారు సంవత్సరాల్లో ఒక కోటి తొంభై మూడు లక్షల కాయిన్స్ రిలీజ్ చేసింది. అదే పదహారు సంవత్సరాల్లో మనం ఎంత రిలీజ్ చేసాం? పదహారు లక్షల కాయిన్స్ రిలీజ్ అవుతాయి. వా, అదిరింది కదా. ఒక కోటి తొంభై మూడు లక్షలు ఎక్కడ, పదహారు లక్షలు ఎక్కడ, కొన్ని పదిహేడు లక్షలు, ఈ నాలుగు వేలు ఉన్నాయి కదా, వీటితో కలుపుకుందాం. ఇవన్నీ కలిపోయింది పదిహేడు లక్షల కాయిన్స్. అంటే పదహారేళ్ళ తర్వాత చూస్తే అంతవరకు రిలీజ్ అయిన కాయిన్స్ జస్ట్ పదిహేడు లక్షలు. మరి ఇప్పుడు కాయిన్ ఎక్కడికి వెళ్తుంది? ఈ కాయిన్ కొనుక్కొని దాచుకున్నాడు ఏమో ఎంత ధనవంతుడు అవుతాడు, ప్లానెడ్గా ఉన్నాడు ఎంత అద్భుతమైన ఆస్తి సంపాదించుకుంటాడో నువ్వే ఆలోచించుకో. మళ్ళీ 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 ఈ వీడియో విను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, ఇప్పుడు మన దగ్గర ఉన్న క్యూసీసీ కాయిన్తో వెహికల్స్ మీద కానీ ఇలా కొంచెం కాస్ట్లీ ఐటమ్స్ మీద పెట్టాలని చూస్తున్నాను. అంటే మూడు కాయిన్స్ ఉన్నాయి కదా, మూడు కాయిన్స్ మూడు రకాల వెర్షన్లో రీచ్ చేద్దాం. ఇప్పుడు దీంతో వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి, ఉదాహరణకి స్కూటర్ ఉంది లక్ష పదివేలు లేదా లక్ష ఐదు వేలు అనుకో. ఇక్కడ మన మార్కెట్లో లక్ష రూపాయలు ఉన్నది రేటు.
నువ్వు ఇక్కడ అమ్ముకుంటే ఇక్కడ అమ్మేసుకో, లేదు అక్కడికైనా వెళ్ళినట్లయితే లక్ష రూపాయలు ప్లస్ ఐదు వేల రూపాయలు కదా, నువ్వు లక్ష ఇస్తావు, లక్ష ఐదు వేల రూపాయలు నీకు కాయిన్ రేట్ ఇస్తాను నేను. అక్కడ ఒక కాయిన్ ఇస్తే లక్ష రూపాయలు కాయిన్ రేటు మన ఎక్స్చేంజ్లో అనుకో. అక్కడికి వెళ్తే బండి రేటు లక్ష ఐదు వేలు, నీకు లక్ష ఐదు వేల రూపాయలు నీ కాయిన్ నేను తీసుకొని ఇక బండి ఇచ్చేస్తాను. నేను కాదు, బయట షాపులు ఇస్తారు, వాళ్ళతో నేను నా సెటిల్మెంట్ ఏదో నేను చూసుకుంటాను లీగల్గా, లీగల్గా తిరగలేదు అందరూ. అప్పుడు నీ కాయిన్ డైరెక్ట్గా అక్కడ అమ్ముకుంటే లక్ష వస్తుంది, ఇక్కడ తీసుకొస్తే లక్ష ఐదు వేలు లక్ష పదివేలు అలాగ వస్తుంది. అప్పుడు నువ్వేం తీసుకుంటావు? ఇక్కడికే వస్తావు. మరి ఇలా మీ దగ్గర ఉన్న కాయిన్స్ అన్నీ ఇలా కొనేసుకుంటే అక్కడ మీరు అందరూ కాయిన్ మీరు ఇస్తేనే అమ్ముడుపోతారు, మన ఎక్స్చేంజ్లోకి వస్తే లేదా రాదు. మరి నువ్వు ఇవ్వడం మానేస్తావు కాబట్టి దాస్తారు. మరి ఇక్కడికి వచ్చిన కాయిన్స్ అన్నీ నేను యూటిలిటీలో ప్రపంచవ్యాప్తంగా ఇది వాడతాను. ఇంకా మీకు ఈ లక్ష కాయిన్స్లోనూ ఎన్ని కాయిన్స్ ఇప్పుడు అక్కడ మనకు సర్కిల్లో అమ్మకానికి రోజు పెడతారంటే చాలా తక్కువ కాయిన్స్. కమ్యూనిటీ ఎక్కువ, కాయిన్స్ తక్కువ, ఏటవుద్ది? పగిలిపోద్ది. ఓకేనా? ఓకే. ఇక ఈ కాయిన్స్ అన్నీ యూటిలిటీలకు ఇచ్చేస్తున్నాను వరల్డ్ వైడ్గా. మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఎక్స్చేంజ్ల కంటే ఎక్కువ కొంటాను. కొనమంటే షాపులో తీసుకుంటారు అన్నమాట. ఇప్పుడు నీ కాయిన్ ఎలా ఉంటుందో ఆలోచించు. ఇక రెండు, ఈ కాయిన్ మీద కూడా స్టార్టింగ్లో లోన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకు? ఈ కాయిన్స్ అంతా కొనే వాళ్ళలో కనీసం టెన్ పర్సెంట్ అయినా మీరు ఉంటారు KIBHOలో ఉన్నవాళ్ళు. మిగతా వాళ్ళందరూ క్యూ లైఫ్, ఎక్స్చేంజ్, వ్యాలెట్ వీటన్నింటిలో ఉంటారు. నేను సోషల్ మీడియాతో వస్తున్నాను, చింపేస్తాను, వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ స్టార్టింగ్లో మీరు కొంటే మీరు దాని మీద నేను లోన్ ఇస్తాను. లోన్ పెట్టుకో. ఎప్పుడో రేట్ బాగా పెరిగినప్పుడు వాళ్ళు అమ్మాలనుకుంటే దాని వడ్డీకి నీ దగ్గర ఉన్న కాయిన్స్ ఉన్నాయి కదా, సంపాదించుకున్నావు కదా, అట్లు కట్టుకో, నీ ఇష్టం దాని తర్వాత. కాబట్టి లోన్ ఇస్తున్నావు, యూటిలిటీ వాడుతున్నావు, ఐదు వందల కాయిన్స్ మించి రావు, లోపే ఉంటాయి రోజును. లిక్విడిటీ లైఫ్ టైం లాక్ అయిపోతుంది. అమ్మిన కాయిన్స్ కూడా ఈ తొంభై వేల కాయిన్స్ కూడా మరి లిక్విడిటీ లాక్లకి వెళ్ళిపోతాయి. అక్కడి నుంచి రోజు యాభై కాయిన్స్ మీ కాయిన్స్తో కలిపి రిలీజ్ అవుతాయి. ఈ మొత్తం అంతా కలిపి లిక్విడిటీ లాక్లకి వెళ్ళిపోద్ది. అంటే మూలధనం ఎక్కడికి వెళ్తుంది? హైకి ఇలా చూడాలి నువ్వు, అక్కడికి వెళ్తుంది మూలధనం. కాయిన్ ఎక్కడికి వెళ్తుంది? పడుకొని చూడాలి, ఇలా కూడా అవదు, పడుకొని చూడాలి. అలాంటి మంచి భవిష్యత్తు ఉన్న కాయిన్ని ఇప్పుడు రేపు నవంబర్లో రిలీజ్ చేద్దాం. చేద్దాం వద్దా చెప్పు?
చెప్పాడే చేద్దామా వద్దా? నీకు చేద్దామనుంటే నాకు చెప్పు, చెయ్యొద్దు అంటే నీ కాయిన్ నువ్వు తీసుకోవడం మరి నాకు ఈ కాయిన్ వద్దు, ఇలాంటి కాయిన్స్ నాకు ఫ్రీగా వద్దు, నేను మళ్ళీ అందులోకి వచ్చి కొనుక్కుంటాను లేకపోతే కొనుక్కోను అని చెప్పి చెప్తావా? చెప్పరోయ్ అన్నట్టు చేయక బంగారం. ఓకేనా? కుమ్మేద్దాం డాడీస్, లైవ్ డాడీస్. ఇదే ఎలాగుంటే డీ కాయిన్ ఎలా ఉంటుంది? నా ఇందులో ఎలా ఈ బుర్రలో ఇంకా డీ కాయిన్ రేట్ ఎలా ఉంటుంది, దీని దాని తాలూకు ప్లాన్ ఎలా ఉంటుంది, నువ్వే ఊహించుకో. సో డీ కాయిన్ రిలీజ్ చేసే ముందు ఈ కాయిన్ దమ్మేటో నీకు చూపిస్తున్నాను. కుమ్మేద్దాం రా, కుమ్మేద్దాం రా, గుర్తుండాలి కదా. ఓకే, అయితే ఇప్పుడు ఇది ఏం చేస్తామంటే ఈ కాయిన్ ఈ రెండు వందల యాభై రోజుల తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి మైనింగ్ కాయిన్స్ అన్నీ ఉంటాయి కదా, ఆ మైనింగ్ కాయిన్స్ రిలీజ్ అవుతాయి. ఆ మైనింగ్ కాయిన్స్ రిలీజ్ అవుతాయి. అప్పటికి ఏ రేట్ ఉందో ఆ రేటుకి నువ్వు అమ్మేసుకోవచ్చు. తొంభై వేల కాయిన్తో లిస్ట్ అయినటువంటి ఏ కాయిన్ ఉన్నదో ప్రపంచంలో చూడండి. తొంభై వేల కాయిన్తో లిస్ట్ అయింది. లే, తొంభై వేలతో రిలీజ్ అవ్వడం పెద్ద విషయం కాదు, ఇప్పుడు ఎవరైనా పెట్టేస్తారు. కానీ దానికి కావాల్సిన బేస్మెంట్, దానికి కావాల్సిన కమ్యూనిటీ, దానికి కావాల్సిన నీలాంటి నాలాంటి క్రియేటర్స్ కూడా కావాలి. కాబట్టి the number one coin in the world నీదే, మన కాయినే నెంబర్ వన్ వరల్డ్ వరల్డ్లో. అయితే ఇప్పుడు అక్కడి నుంచి ఏమవుద్ది, మీ అందరి దగ్గర కాయిన్స్ రిలీజ్ అవుతాయి. వంద రోజు వంద సంవత్సరాలకు పైబడి మైనింగ్ అది. ఎందుకు అమ్మా వంద రోజుల వంద సంవత్సరాల అన్ని సంవత్సరాలు నేను బతికొండను. నువ్వు కాయిన్ పెట్టుకున్నప్పుడే నువ్వు పెట్టడం మాని, నువ్వు కాయిన్ ఇక్కడ తెచ్చుకోకు, ఎందుకంటే నువ్వు డబ్బులు ఇచ్చుకోనలేదు, నేను ఫ్రీగా ఇచ్చాను నీకు, నీ నీ పిల్లలకి, నీ తరాలకి. ఇది ఎంత బాగా కాపాడుతుందో నాకు తెలుసు, అందుకే నేను ఫ్రీగా ఇచ్చాను, డబ్బులు తీసుకోలేదు. మీ దగ్గర డబ్బులు తీసుకుని అనుకో, దాని మీద మీ ఆంక్షలు ఉంటాయి. నాకు ఆయన నాకు ఇచ్చి నాకు నచ్చిన రేటుకి అమ్ముకుంటుంది, ఇది ఎంత ఉంటుంది. గతంలో అనుభవించాను కదా, <laughs> ఈసారి అది అవ్వదు. మీ కాయిన్స్ మీకు బీసీటీ ఇచ్చాను, అది అమ్ముకోండి, లేదా ఏం చేసుకోండి, లేదా డీ కాయిన్ స్వాప్ చేసుకోండి, అది మీరు అమ్మేసుకోవచ్చు, అది అదిగో చెప్తాను. మైనింగ్ కాయిన్స్ కాకుండా ఇక్కడ మన దగ్గరకు వచ్చేసరికి ఇప్పుడు మళ్ళా మనం రోజువారీ నా అనాలసిస్లో నేను పెట్టుకున్న దీంట్లో ఐదు వందల కంటే తక్కువ కాయిన్స్ రిలీజ్ అవుతాయి. ఇప్పుడు ఇంతవరకు ఐదు వందల కాయిన్స్ రిలీజ్ అయ్యాయి, ఇంక ఇప్పుడు అంతా కూడా ఉండవు. ఐదు వందల కంటే తక్కువ కాయిన్స్ రిలీజ్ అవుతాయి. I think నా ఉద్దేశం ప్రకారం మూడు వందల తొంభై తొమ్మిది, సో మూడు వందల తొంభై సుమారుగా ఆ రేంజ్లో ఐదు వందల కంటే తక్కువే రిలీజ్ అవుతాయి. ఆ రిలీజ్ అయినటువంటి కాయిన్స్కి యాభై కాయిన్స్ మళ్ళీ మీకు లిక్విడిటీ ఫుల్ లాకుడు ఫండ్ కింద మళ్ళీ రోజు ఐదు వందల కాయిన్స్ ఇస్తాను. ఆ రోజు అమ్మిన ఐదు వందలు ఐదు వందలు కాదు యాభై కాయిన్స్, ఆ రోజు వచ్చిన యాభై కాయిన్స్కి ఎంత డబ్బు వచ్చిందో అది మళ్ళా ఫండ్లోకి వెళ్ళిపోద్ది, లిక్విడ్లోకి వెళ్ళిపోద్ది. అది మీకు డైరెక్ట్గా కనబడుతుంటుంది. ఈరోజు యాభై కాయిన్స్కి పదివేలు అనుకో, ఐదు లక్షలు వచ్చింది ఆ రోజుకి. అలా ఎంత వస్తే అంత కూడా అక్కడ కనబడుతుంది. అంటే మూలధనం పెరుక్కుంటూ పోద్ది అనమాట. ఎన్నాళ్ళుగా? వందేళ్ళు, వందేళ్ళు వస్తుంది డాడీ, తక్కువ కాదు, హండ్రెడ్ ఇయర్స్ మీకు వచ్చేస్తుంది. అలా లిక్విడ్ పెరుగుతూనే ఉంటుంది అనమాట. అప్పుడు నీ కాయిన్కి బేస్ ఎంత ఉంటుంది, మూలధనం ఎంత పెరుగుతుంది. లిక్విడ్ అంటే అర్థం ఏంటి? మూలధనం. మూలధనం ఎంత పెరుగుతుంది, అదిరిపోద్ది. నీ కాయిన్ మంచి రేటుకి వెళ్తుంది. మీ అకౌంట్లోకే మీ ఈ మైనింగ్ కాయిన్స్ అన్నీ ఐదు వందల కాయిన్స్ లోపు రోజు వస్తాను కదా, అవి మీ అకౌంట్లోకి వస్తాయి, మన ట్రేడింగ్లోకి రావు. మీకు నచ్చితే అమ్ము, లేకపోతే ఇదంతా పోగేసి వారం రోజులకు అమ్ము, పోగేసి నువ్వు నెల రోజులకు అమ్ము, సంవత్సరానికి ఒకసారి అమ్ము, పది సంవత్సరాలకు ఒకసారి అమ్ము, నీ ఇష్టం. వచ్చిందంతా నీ దగ్గర పెట్టుకుని అమ్మేసుకోవచ్చు. ఏ రోజు ఆ రోజు అమ్మి నీ ఇష్టం, ఎలాగైనా నీ చాయిస్. ఇప్పుడు కాయిన్ ఏంటో చెప్పండి నాకు. రోజు ఐదు వందల లోపు అంటే నాలుగు వందలు, నాలుగు వందల యాభై అనుకుందాం. నెలలో సంవత్సరంలో కేవలం రెండు వందల అరవై రోజులు, ఇరవై ఆరు నాలుగు ఎంత వస్తుంది? లక్ష, లక్ష నాలుగు అనమాట. ఇరవై నాలుగు నాలుగు అంటే నూట నాలుగు, నూట నాలుగు అంటే లక్ష నాలుగు వేలు. లక్ష నాలుగు వేలే సంవత్సరానికి రిలీజ్ అవుతుంది. ఈ లక్ష నాలుగు వేల్లో మీరు అమ్మితేనే, లేకపోతే ఉండదు, అమ్మిపోతే ఉండదు, దాచేస్తుండడు. ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు ఉంటారు కదా, ఈ కొనుక్కున్న వాళ్ళు మాత్రం ఎంతైనా అమ్మేసుకోవచ్చు వాళ్ళు. ఈ సిస్టంలో ఎలాగోని చెప్పండి. ఇది అర్థం చేసుకున్నోడికి నిద్ర రాదు. ఎప్పుడు ఎక్స్చేంజ్ వస్తుందో, ఎప్పుడు కొనుక్కుందా అని ఉంటుంది. కొనండి. ఇంత మంచి ప్లాన్తో వస్తున్నాం. ఇంతకు మించిన ప్లాన్ ఇంకా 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 ఉంది, కానీ అది ఒక్కొక్కటి రిలీజ్ చేస్తాను. ఎందుకంటే ఫాలోవర్స్, మనం ఏ బొమ్మ వేసాం ఆ బొమ్మ వేసినా రెడీగా ఉంటారు. మనం ఈ లెవెల్ ఎంత, ఈ లెవెల్ ఎంత, ఈ లెవెల్ ఎంత అని వాళ్ళది పెట్టేస్తారు. తప్పేం కాదు, ఎవరిష్టం అది. సో మన విషయాలు బయటకు వెళ్ళకుండా ఉండాలని అలా చేస్తున్నాను. బాగుంది కదా. మరి ఇలా కొనుక్కున్న కాయిన్స్కి ఇప్పుడు ఏం చేస్తాను, ఇది ఇంపార్టెంట్, ఇది వినండి నెక్స్ట్ పార్ట్లో.
ఓకే, మళ్ళీ ఇది ఎందుకు పెట్టానంటే రెడజాకే కదా, ఏది తీస్తున్నామో అర్థం కాకుండా ఉంటుందని పార్ట్ ఫోర్ పెట్టాను. రైట్, దీంట్లో మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఐదు వందల కాయిన్స్ పెట్టాం కదా మనం ఫస్ట్ రోజు, స్టార్టింగ్ రోజు. ఈ ఐదు వందల కాయిన్స్ ఎలా ఉంటుంది అంటే, ఒక కాయిన్ని ఉదాహరణకి ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక రూపాయి రేటు పెట్టాం, రూపాయి వాల్యూ పెట్టాం, పది కాయిన్స్ పెట్టాం. మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. టెన్ కాయిన్స్ పెట్టాం అంటే టెన్ రూపీస్ లిక్విడిటీ వస్తుంది. మీకు అర్థం అవడానికి తగ్గించి చెప్తున్నాను. అందులో ఒక కాయిన్ ఒక రూపాయి కొనేసారు ఒకరు. వెంటనే ఏమవుద్దంటే, ఇది ఇక్కడ జాగ్రత్తగా వినండి, ఒక రూపాయి కొన్ని వెంటనే ఇది పది రూపాయలు లిక్విడిటీ పెట్టాం కదా, ఫుల్ లాకుడు, అందులోకి ఈ రూ ఈ రూపాయి వెళ్ళిపోద్ది. వెంటనే రెండో వాడు కొన్ని లోపు నువ్వు లిక్విడ్లోకి వెళ్ళిపోద్ది. అది ఇప్పుడు ఎంత ఉంది అక్కడ? పది రూపాయలు ప్లస్ వన్ రూపీ అంటే పదకొండు రూపాయలు ఉంది. ఎంత రెడీ? పదకొండు రూపాయలు. ఇది కూడా ఫుల్ లాక్ టైమే అయిపోయింది, ఇంకా తీయలేము. ఈ అమెరికా డబ్బులు కూడా తీయలేము. అంటే ఇప్పుడు ఎంత ఉంది? పదకొండు రూపాయలు. ఇప్పుడు మన దగ్గర కాయిన్స్ ఎన్ని ఉన్నాయి? తొమ్మిదే. ఒకటి ఈయన కొనుక్పోయాడు కదా, పదకొండు రూపాయలు డివైడెడ్ బై తొమ్మిది కాయిన్స్. రూపాయి కంటే రేటు పెరిగింది కదా, రూపాయి కంటే పెరిగింది కదా, అంటే ఇరవై పైసలు సుమారు పెరిగింది. తొమ్మిది రెండు పద్దెనిమిది అంతే, ఇరవై రూపాయలు ఇరవై పైసల కంటే ఎక్కువ పెరిగింది. ఇప్పుడు మళ్ళీ కాయిన్ ఇంకోటి కొన్నారు, ఎంత వచ్చింది? రూపాయి ఇరవై పైసలు. ఇది వెంటనే లిక్విడిటీలోకి వెళ్ళిపోద్ది, అది కూడా లైఫ్ టైం లాక్ అయిపోద్ది, అన్ మొత్తం ఫుల్ లాక్ అయిపోద్ది అది. ఇప్పుడు ఎంత ఉంది అక్కడ? పదమూడు రూపాయల ఇరవై పైసలు. పదమూడు రూపాయల ఇరవై పైసలు. కాయిన్స్ ఎన్ని ఉన్నాయి? ఎనిమిది కాయిన్స్ ఉన్నాయి. ఒక రూపాయి కోటి అయిపోయింది, రూపాయి ఇరవై పైసలు కోటి అయిపోయింది. ఇప్పుడు ఎనిమిది కాయిన్స్ ఉన్నాయి. పదమూడు రూపాయల ఇరవై పైసలు డివైడెడ్ బై ఎనిమిది కాయిన్స్. మళ్ళీ కాయిన్ అమ్మాడు, మళ్ళీ కాయిన్ వచ్చిన క్యాష్ మొత్తం లిక్విడిటీలోకి వెళ్ళిపోద్ది. వెళ్ళి లాక్ అయిపోద్ది, లాక్ అయిపోయి ఫుల్ టైం లాక్ అయిపోద్ది. కాయిన్ రేటు దీనికి యాడ్ అవుద్ది. ఎందుకు? లిక్విడిటీ పెడుతున్నావు నువ్వు అక్కడ పెట్టినప్పుడు కాయిన్ రేటు పెరుగుద్ది కదా, లిక్విడిటీ ఎంత పెడుతున్నావు అంత పెరుగుతుంది. ఇప్పుడు ఇలాగా తొంభై వేల కాయిన్స్ రెండు వందల యాభై రోజులు ట్రేడ్ అవుద్ది, అంటే నూట ఎనభై రోజులు ట్రేడ్ అవుతుంది ఆదివారం శనివారం తీసేస్తే. ఈ తొంభై వేల కాయిన్స్ ఎంత వస్తాయి అంటే మీరు జనరల్గా మాట్లాడుకుంటే ఆరు లక్షలకి ఆరు కోట్లకి ఆరు కోట్లు వస్తాయి. అంటే అదే రేట్లో ఆరు వందల యాభై ఒక్క రూపాయలు అంటే సెవెన్ డాలర్స్లోనే వెళ్తే, కానీ ఉండదు కదా. మీరు ట్రేడింగ్లో మీరు ఎక్కువ కొంటుంటారు, దీంట్లో పెరిగిపోతుంటుంది ఎప్పుడు మీకు వచ్చిన వెళ్ళి మీరు అమ్ముతుంటారు. ఇలా చేసినప్పుడు నా తాలూకు వ్యక్తిగత అనాలిసిస్ ఏంటంటే మరొక పదిహేను కోట్లకు తగ్గదు ఈ లిక్విడిటీ. ఇప్పుడు ముందు పెట్టిందంతా ఆరు, ఇదంతా పదిహేను, ఇరవై ఒక్క కోటి రూపాయల లిక్విడిటీ అక్కడ పెడుతున్నాను.
రెండు వందల యాభై రోజులకి. ఇప్పుడు మన కాయిన్ ఏ ఏ రేటు ఉంటుంది, కొనుక్కున్నోడికి ఎంత దమ్ము ఉంటుంది ఒకసారి ఆలోచించు. తీయడానికి ఛాన్స్లే, అక్కడ క్లియర్ రాసి ఉంటుంది. ఏ రోజు ఎంత ఫండ్ అక్కడికి వెళ్ళి లాక్ అయిందో హిస్టరీ ఉంటుంది అక్కడ. పతం గతంలో ఎంత ఉంది, ఇది కలిసిన తర్వాత ఎంత ఉంది, హిస్టరీ ఇచ్చేస్తాను మీకు రోజు రోజును. ఐదు వందల కాయిన్స్కి ఐదు వందల కాయిన్స్కి మీకు హిస్టరీ ఇచ్చేస్తాను. ఇచ్చేసినప్పుడు ఈ మొత్తం లిక్విడిటీ అది ఇరవై ఒక్క కోటి ఉండొచ్చు, ఇంకా పెరగవచ్చు కూడా. అది కాయిన్ తాలూకు దమ్ముకి, దాని తాలూకా స్థాన బలంకి ఎంత ఉపయోగపడుతుందో నేను చేసిన ప్లాను ఇప్పుడు చూడ్డాడు. ఏ కంపెనీకి ఉంది, ఏ కాయిన్కి ఉంది, ఏ ఎక్స్చేంజ్కి ఉంది, ఎవరికి ఉంది చెప్పు. నీ ఒక్కడికే ఉంది, నీ ఒక్కడికే ఉంది. ఓకేనా? ఇప్పుడు ఈ విధమైన ట్రేడింగ్ మనం వెళ్ళడం వల్ల ఉపయోగం ఉందా లేదా? కుమ్మేస్తుంది కాయిన్, ఎక్కడికో వెళ్తుంది. అది ఎక్కడికి వెళ్తుంది మళ్ళీ చెప్తాం. అయితే ఇప్పుడు నేను మళ్ళీ మరుసటి రోజు ఐదు వందల కాయిన్స్ వస్తాయి కదా, మరుసటి రోజు ఐదు వందల కాయిన్స్ వస్తాయి కదా, ఈ మరుసటి రోజు ఐదు వందల కాయిన్స్ వచ్చేదాన్ని ఒక పార్ట్ కింద ఇలా మాట్లాడుకున్నాం. అవేం చేస్తాయంటే ఇప్పుడు మన వాళ్ళు తెలివైన వాళ్ళు కదా, మరి డబ్బులు గట్టిగా వందలు వేసుకొని, ఐఎస్డిటీ ఫుల్గా వేసుకొని, యూఎస్డిటీ ఫుల్గా వేసుకొని, ఏది కావాలంటే అది తీసుకుని అక్కడ వేసుకొని డబ్బులు రెడీగా ఉంచేసి రేపు ఏ టైంకి రిలీజ్ అవుతుందో ఆ టైంకి అక్కడ ఏ రే వెంటనే కొనేస్తాడు. మళ్ళీ అక్కడి నుంచి కొంటాడు. ఎక్కడ చిన్న ముక్క కదా వస్తుంది, జీరో పాయింట్ జీరో ఫైవ్ కదా, అక్కడి నుంచి కొనడం మొదలెడతాడు. అందుకోసం రేపు కంపెనీ రిలీజ్ అయ్యే వరకు కాయిన్ నేను కొనను అని కూర్చుంటాడు. అంటే ట్రేడింగ్ మళ్ళీ పాడవద్దు కదా. అందుకోసం ఇక్కడ ఏం చేస్తానంటే మరుసటి రోజు రిలీజ్ అయ్యేసరికి అప్పుడు రిలీజ్ అయినప్పటికి ఏ రేటు హైలో ఉందో ఆ రేటుగా కాయిన్స్ లిస్ట్ చేయడం జరుగుతుంది. మరి నిన్నట్లాగా ఏడు ఏడు డాలర్స్ కావద్దు, మళ్ళీ ఇప్పుడు అది ఏ రేట్లో ఉందో అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే మరి ఐదు వందల కాయిన్స్ ఒకసారి ఇస్తారా నిన్నట్లాగా? అవదు. ఏం చేస్తున్నాం అంటే అక్కడి నుంచి కంటిన్యూషన్గా ఈ ఐదు వందల కాయిన్స్ ఒక రోజులో ఇరవై సార్లు, ముప్పై సార్లు, నలభై సార్లు, యాభై సార్లు జిగ్జాగ్గా అవి రిలీజ్ అయ్యి ఐదు వందలే అవి మారిపోతాయి అన్నమాట. ఒకటి రెండు లేదా పది ఇరవై లేకపోతే అర లేదంటే అరవై కాయిన్స్ అలాగే జిగ్జాగ్గా అప్పుడు ఆ క్షణంలో ఉన్న రేటుకు అనుకూలంగా మళ్ళీ మీకు రిలీజ్ అవుతుంటే అవి కొనుక్కోవచ్చు. అంటే ఎప్పుడు రిలీజ్ అవుతే మీకు కనబడవు, అక్కడ ఉన్న రేటు అవైలబిలిటీలో ఏ రేటు ఉందో ఆ రేటు కొనుక్కోవాలి. దీనివల్ల కాయిన్కి అద్భుతమైన ధర వస్తుంది. నువ్వు కొనుక్కున్న కాయిన్స్ కూడా అద్భుతమైన ధరకు అమ్మేయచ్చు. మరి కంపెనీ తక్కువగా అమ్ముతుంది, నేను ఎక్కువగా అమ్ముకోవాలనుకున్నాను, ఆ కాయిన్స్ అయిపోయిన తర్వాత నేను అమ్ముతానని భయం లేదు. కంపెనీ ఇచ్చింది ఎప్పుడు కూడా అక్కడ ఆరు ఆ క్షణంలో ఎంత రేటు ఉందో అంత రేటుకే వస్తుంది, పెడతారనమాట. అది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అప్పుడు నువ్వు అమ్ముకునే ట్రేడర్స్ అందరికీ అదృష్టం తన్నుకు వస్తుంది. ఇలాగే రెండు వందల యాభై రోజులు ఇలాగే నడుస్తుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో చెప్తున్నాను.